కాసేపట్లో తెలంగాణ కేబినెట్ పునర్వ్యవస్థీకరణ జరగనుంది. mlc patnam mahender reddy మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇందుకోసం రాజ్భవన్లో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. మొత్తం 150 మంది అతిథులు ఈ వేడుకకు హాజరు కానున్నారు. 2014 ఎన్నికల్లో గెలిచి తొలిసారి కేసీఆర్ కేబినెట్లో రోడ్లు రవాణా శాఖ మంత్రిగా పనిచేశారు ఆయన. అనంతరం 2018 ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి పైలట్ రోహిత్ రెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. దీంతో కేబినెట్కు దూరమయ్యారు. ఆ తర్వాత కొన్నాళ్లుగా కేసీఆర్ ఎమ్మెల్సీగా అవకాశం కల్పించారు. ఇప్పుడు మళ్ళీ మంత్రిగా కేబినెట్లో చోటు దక్కించుకున్నారు. ఇన్పుట్ ఎడిటర్ తిరుపతి చారిని తెలుసుకుందాం. చారి, చెప్పండి.
ఈరోజు క్యాబినెట్ విస్తరణ జరగబోతోంది. 3:30 గంటలకు మరి కాసేపట్లో patnam mahender reddy క్యాబినెట్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి కేసీఆర్ పిలుపు మేరకు ఈరోజు రాజ్భవన్లో దర్బార్ హాల్లో ఇటు mlc patnam mahender reddy మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే దీనికి సంబంధించి 150 మంది అతిథులను మాత్రమే ఆహ్వానించారు. మీడియాకు కూడా ఆహ్వానం లేదు. ఒకవైపు గతంలో మంత్రిగా పనిచేసిన 2014 ఎన్నికల తర్వాత గెలిచి ఇటు కేసీఆర్ క్యాబినెట్లో రవాణా శాఖ మంత్రిగా పనిచేశారు patnam mahender reddy. ఆ తర్వాత 2018 ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి పైలట్ రోహిత్ రెడ్డి చేతిలో ఓడిపోయారు. ఆ తర్వాత పైలట్ రోహిత్ రెడ్డి కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీలో చేరిన తర్వాత ఇక పట్నం మహేందర్ రెడ్డికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. ఎమ్మెల్సీ పదవి ఇవ్వడంతో ఆయన తిరిగి రాజకీయాల్లో యాక్టివ్ అయ్యారు. అయితే ఇప్పుడు మళ్ళీ తిరిగి సిట్టింగ్లకే ఎక్కువగా అవకాశం కల్పించడంలో భాగంగా మొత్తానికి ముఖ్యమంత్రి కేసీఆర్ తాండూరు టికెట్ను మళ్ళీ పైలట్ రోహిత్ రెడ్డికే ఇచ్చారు. దీంతో ఇక patnam mahender reddy అసంతృప్తి వ్యక్తం చేయడంతో ఆయనను బుజ్జగింపు చర్యల్లో భాగంగా ఖచ్చితంగా నీకు పార్టీలో ప్రాధాన్యత ఉంటుందని చెప్పేసి ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. ఇందులో భాగంగానే ఇప్పుడు మళ్ళొకసారి పట్నం మహేందర్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తున్నారు. ఆయన ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్సీగా కొనసాగుతున్నారు. పట్నం మహేందర్ రెడ్డికి 2-3 శాఖలు కేటాయించే అవకాశం ఉన్నది. అందులో ప్రధానంగా ఒకవైపు ఇప్పుడు కేసీఆర్ దగ్గర ఉన్న 1-2 శాఖల్లో ఏదైనా ఒక శాఖను కేటాయించే అవకాశం ఉంది. అదేవిధంగా ఇతర శాఖల్లో కూడా 1-2 శాఖలు కేటాయించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. గతంలో రవాణా శాఖ మంత్రిగా ఇటు patnam mahender reddy పనిచేశారు. ఇప్పుడు మరి ఏ శాఖ కేటాయిస్తారనేది చూడాలి. మొత్తానికి 3:30 గంటలకు గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ఇటు patnam mahender reddy చేత ప్రమాణ స్వీకారం చేయించబోతున్నారు. అయితే ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి వెళ్తారా లేదా అనే ఒక అంశం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. అయితే గతంలో ఇటు రాజ్భవన్ నుండి అటు ప్రగతి భవన్ మధ్య గ్యాప్ ఉండేది. ఇప్పుడు ఆ గ్యాప్ కొనసాగుతుంది. ఒకవైపు బిల్లులను కూడా ఇటు గవర్నర్ ఆపిన సంఘటనలు ఉన్నాయి. దీంతో మొత్తానికి మంత్రిగా patnam mahender reddy ప్రమాణ స్వీకారాన్ని కార్యక్రమానికి ముఖ్యమంత్రి హాజరవుతారా లేకపోతే హాజరు కారా అనేది మాత్రం మనకు మరి కాసేపట్లో తేలిపోనుంది. వాలేటి శ్రీనివాస్.
రైట్, మెయిన్గా అంటే ఏ శాఖ అంటూ పట్నంకి కేటాయించే అవకాశం ఉంది? ఆయన దీని పట్ల సంతృప్తిగానే ఉన్నారా?
అయితే ఇప్పుడు ముఖ్యమంత్రి దగ్గర ఉన్న కొన్ని శాఖల్లో ఒకటి రెండు శాఖలు, అదేవిధంగా రెవెన్యూ శాఖకు సంబంధించిన విషయంలో కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఏ శాఖ కేటాయిస్తారనేది మనకు ఈరోజు సాయంత్రం కానీ స్పష్టత రాదు. వాలేటి శ్రీనివాస్.
రైట్, మొత్తం మీద ఆ మిగతా పట్నం అభిమానులు అయితేనేమి, అంటే ఆయనకి ఇస్తున్న ఈ సముచిత స్థానం పట్ల కార్యకర్తలు కానీ వాళ్ళంతా ఏ విధంగా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు చారి?
మొత్తానికి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పరిధిలో ఇటు patnam mahender reddy, మరొక వైపు సబితా ఇంద్రారెడ్డి, వారిద్దరు కూడా గతంలో ఒకరు కాంగ్రెస్, ఒకరు టీడీపీ పార్టీలో పనిచేసిన దాఖలాలు ఉన్నాయి. వీళ్ళిద్దరికి కూడా మొత్తానికి జిల్లాపై పూర్తి స్థాయిలో పట్టు ఉంది. అయితే ఇప్పుడు patnam mahender reddy వర్గీయులు మాత్రం సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఖచ్చితంగా patnam mahender reddy రంగారెడ్డి జిల్లాలో కీలక నేతగా చెప్పుకోవచ్చు. ఆయనకు ఈ స్థానం దక్కడం మాత్రం ఆయన అభిమానులు, అనుచరులు మాత్రం సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. ఇంకా మరి కాసేపట్లోనే ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. వాలేటి శ్రీనివాస్.
చారి, ఏంటి పట్నం మహేందర్ రెడ్డికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వటానికి కారణం ఏంటి? ఆల్రెడీ అక్కడ రోహిత్ రెడ్డి ఉన్నాడు తాండూరుకు సంబంధించి, మరి ఎందుకని పట్నం మహేందర్ రెడ్డికి అంత ఇంపార్టెన్స్ ఇచ్చి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు?
గతంలో టీడీపీ హయాంలో ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో ఇటు ఒకవైపు కేసీఆర్ పనిచేశారు. అప్పుడు ఆనాడు ఉన్న చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇటు ఒకవైపు మన చంద్రశేఖరరావు ప్రస్తుత ముఖ్యమంత్రి, అదేవిధంగా ఆ టీడీపీ పార్టీలో patnam mahender reddy పనిచేశారు. వీళ్ళందరూ కూడా అప్పుడు స్నేహ సంబంధాలు ఉండేది. దాని తర్వాత బీఆర్ఎస్ పార్టీలోకి patnam mahender reddy రావడం, ఆయనకు 2004లో టికెట్ కేటాయించడం, అక్కడ గెలవడం, తర్వాత క్యాబినెట్లోకి ఆయనకు చోటు ఇవ్వడం, అదేవిధంగా ఆయనతో సన్నిహిత సంబంధాలు ఇప్పటికి కూడా కేసీఆర్తో ఉన్నాయి. వాళ్ళంతా టీడీపీ నుండే సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా ఆయన కొంత వెయిటేజీ ఉంది. జిల్లాలో కూడా నాయకులతో పట్టు ఉండడం, జిల్లాలో కూడా మంచి వెయిట్ ఉన్న కలిగిన నాయకుడిగా patnam mahender reddy ఉండడం లాంటి అంశాల నేపథ్యంలోనే ఇప్పుడు పట్నం మహేందర్ రెడ్డికి ఈ అవకాశం ఇచ్చినట్టుగా మనం భావించవచ్చు. Valeti Srinivas.
Thank you Chari. Right, మొత్తం మీద రెండోసారి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు patnam mahender reddy. మరి కాసేపట్లో రాజ్భవన్లో ఈ కార్యక్రమం జరగనుంది. మరి ఏ శాఖ కేటాయిస్తారనేది ఇంకా తెలియరాలేదు. మొత్తం మీద కేసీఆర్ దగ్గర శాఖల్లో ఒకటి కానీ రెండు శాఖలు కానీ ఆయనకు అప్పగించే పరిస్థితి ఉంది. కాంగ్రెస్ పార్టీ నుంచి